అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది. కండిషన్స్ అప్లై. ఈ మూడు కండిషన్లకు కానీ బీజేపీ ఒప్పుకుంటే బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుంది బీజేపీలో. 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు బీఆర్ఎస్ పార్టీలో. సగం మంది పైగా కాంగ్రెస్లో చేరిపోయారు. ఇంకా ఎంతమంది ఉంటారని కూడా నమ్మకము లేదు. అదే విధముగా ఈ మధ్య జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో ఒక్క ఎంపీ కూడా గెలవలేదు. ఇదే బీఆర్ఎస్కు పెద్ద దెబ్బ. అదీ కాకుండా మన కేసీఆర్ గారి కుమార్తె అయిన ఆమెను మందు కేసులో, అంటే ఢిల్లీ మద్యం కేసులో ఆమెను ఇరికిచ్చి జైల్లోనే బెయిల్ రాకుండా పెట్టి ఉన్నారు బీజేపీ వాళ్ళు. వీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా బెయిల్ మాత్రం రావడం లేదు. ఒకటి, తమ పక్క ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి పోకుండా ఉండాలన్నా, తన కుమార్తె బయటికి రావాలన్నా బీజేపీతో కలవడము ఒకటే బీఆర్ఎస్కున్న ఇప్పుడు మార్గము. అందువలన వీరు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి మూడు కండిషన్లు పెట్టి ఉన్నారు. ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ విలీనమైన తరువాత తెలంగాణలో ఆ పార్టీ అధికారానికి వస్తే కేటీఆర్ను సీఎం చెయ్యాలి. రెండు, కేసీఆర్ కుమార్తెను ఆ మద్యం కేసు నుంచి తొలగించి ఆమెను బయటికి బెయిల్ మీద తేవాలి, క్రమేణా ఆ కేసుని లేకుండా చెయ్యాలి. మూడు, కేసీఆర్ పెద్దయినకు కేంద్రంలో అడిగిన పదవి కానీ, లేకపోతే ఆయన ఏ రాష్ట్రానికి గవర్నర్గా ఉంటానని అడిగినా ఆ రెండిటిలో ఆయనకు ఏదో ఒకటి ఇవ్వాలి. ఈ మూడిటికి బీజేపీ అంగీకరిస్తే బీఆర్ఎస్ విలీనం కావడానికి సిద్ధముగా ఉన్నది. ఇది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. ఏది ఏమైనా ఇంకా 3 నెలలలో మహారాష్ట్రలో, ఢిల్లీలో ఎలక్షన్స్ రాబోతుంది. దాని తరువాత మనకు ఈ రిజల్ట్ తప్పక తెలుస్తుంది అప్పుడు. అంతవరకు మనము దయచేసి వీటిని గమనిస్తూనే ఉంటాం. Please subscribe. Thank you.